రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆదిలాబాద్, నిర్మల్, కుమ్రంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. కరీంనగర్ సిటీలో మంగళవారం రాత్రి నుంచి వర్షం కురుస్తుంది. తూర్పు పశ్చిమ ద్రోణి ప్రభావంతో తెలంగాణలో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ముఖ్యంగా ఉత్తర, మధ్య తెలంగాణ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇవాళ ఆదిలాబాద్, కుమ్రంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, జనగామ, మహబూబాబాద్, ఖమ్మం, వికారాబాద్, మహబూబ్నగర్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్తో పాటు మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. కాగా మంగళవారం రాత్రి హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. Banjara Hills, Jubilee Hills, Panjagutta, Ameerpet, Khairatabad, SR Nagar, Erragadda, Borabanda, Sanath Nagar ప్రాంతాల్లో వర్షం కురుస్తూనే ఉంది. కూకట్పల్లిలో కూడా వర్షం పడింది. బుధవారం ఉదయం నుంచి హైదరాబాద్లోని జూబ్లీహిల్స్, Banjara Hills, పంజాగుట్ట, ఖైరతాబాద్ తదితర ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురుస్తుంది. పలు చోట్ల రోడ్లపై నీరు నిలిచిపోవడంతో తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. IT ఉద్యోగులు Work From Home తీసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.